Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో బెండకాయ పకోడీ అండి. చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వేడివేడిగా ఇలా చేసుకొని తినేయడమే. ముందుగా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా చూడండి, ఇక్కడ బెండకాయలు కడిగి తూడ్చుకొని ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ కప్పు వరకు పల్లీలను కూడా వేసుకోవాలి. అలాగే కరివేపాకు వేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మరొక గిన్నె తీసుకొని అందులో రెండు టీ స్పూన్ల కారము, అలాగే రుచికి సరిపడా సాల్టు, ధనియాల పౌడర్, గరం మసాలా, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి, కలుపుకోవాలి. ఈ విధంగా మొత్తం కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కూడా కలుపుకోవాలి. ఇలా బెండకాయలతో అయితే పకోడీ అయితే ఎప్పుడు చేసుండరు. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా పకోడీ చేసుకొని తిన్నా బాగుంటుంది. అన్నంలోకి సైడ్కు పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెండకాయలను ఇందులో వేసుకోవాలి. అన్నిటినీ వేసుకొని ఈ విధంగా మొత్తం కారం, ఉప్పు, మసాలాలు పట్టేంత వరకు కలుపుకోవాలి. చేత్తోటి కలపకుండా ఈ విధంగా స్పూన్ తోటి కలుపుకోవాలి. ఎందుకంటే బెండకాయలకు జిగురు అనేది ఉంటుంది కాబట్టి మనం చేత్తోటి కలపడం వల్ల జిగురు అనేది మనకు అంటుకుంటుంది. అందుకని ఈ విధంగా స్పూన్ తోటి కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు టీ స్పూన్ల వరకు శనగపిండి కూడా వేసుకోవాలి. ఇందులో శనగపిండి కాకుండా బియ్యపిండి కూడా వేసుకొని చేసుకోవచ్చు, కానీ శనగపిండితో అయితే చాలా బాగుంటాయి. ఇలా మొత్తం కలిపేసుకొని పక్కన పెట్టుకొని నేనైతే ఇక్కడ వెల్లుల్లి రెబ్బలను అయితే ఒక ఐదారు తీసుకొని కచ్చపచ్చగా దంచుకున్నాను. పొట్టు తీయకుండానే దంచుకోవాలి. వీటిని కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా వెల్లుల్లి రెబ్బలు వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది పకోడీ. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ముందుగానే నేనైతే కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పకోడీ అయితే ఈ విధంగా వేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల పాటు వదిలేసి ఆ తర్వాత రెండు వైపులా తింపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కలర్ వచ్చాక ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత తీసుకొని ఒక ప్లేట్లోకి వేసుకొని సర్వ్ చేసుకొని వేడివేడిగా తినేయడమే. అన్నంలో కూడా సైడ్కి పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా మొత్తం పకోడీని అయితే ఈ విధంగానే చేసేసుకోవడమే, చాలా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.